ఇంత మంది ఎందుకయ్యా దాని పని పడ్డానికి నేనొక్క చాలు అబ్బా లేకుండా అవును చంపగలడు ఈ నేలకే బాలచేతు మన మీద ఎన్ను కళ్ళున్నాయా మీరు ఇక్కడే ఉండండి మై హై ఏంటే నకరాలు చేస్తున్నావు బయటికి రా ఎనీ టైం ఎనీ ప్లేస్ చెప్తావా నన్ను చెప్పమంటునే అలా కదని ఇంకో మాట చెప్పు ప్రతి నాగుల చవితికి పుట్టలో గుడ్డేసేది ఫస్ట్ నేనే పున్నమి నాగు నాగిని నోము ఈ సినిమాలు అన్నీ వదలకుండా చూస్తుంటాను టీవీలో నాగబాల కూడా చూస్తుంటాను మీరంటే నాకు భక్తి ఎవరు రావద్దు పావుని మెళ్ళ వేసుకుని కోరలు పేకపోతున్నాను వద్దు ఇంకా బతిమాలుకోలేదు ప్యాంటు తడిచిపోయేలా ఉంది ప్లీజ్ వెళ్ళిపో విన్నావా ఇప్పుడేమైంది నీ గతి వస్తున్నాను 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 విషం విరిగించేస్తా కూరలు పీకేస్తా తోక కట్ చేస్తా తెరవండి ఏమైందండి నేను పావడం ఏంటండి కాదండి బెల్ట్ కావాలా మీరేమన్నా బుసుమలు విన్నారా ఇంకా పాము ఏంటండి బెల్ట్తో దాన్ని భయపడకండి వెళ్ళిపోయిందా వెళ్ళకపోతే నేను ఉంటానా అదే పట్టుకోవడానికి పరిగెట్ను మీరు మరీ వండండి అసలు ఒక్కరు ఎందుకు వెళ్ళారు నాలుగు కొన్ని తీసుకెళ్ళలేకపోయా తీసుకెళ్తే అందరూ చూసేస్తారుగా కదా నాకు అసలు పబ్లిసిటీ అంటే ఇష్టం ఉండదండి మీ పేరేంటండి ఆ చందు నేనడిగింది నా పేరు కాదండి మీ పేరు నేను చెప్పింది కూడా మీ పేరు కాదండి నా పేరు ఇద్దరు పేర్లు ఒకతా న అచ్ఛ చతుర్లే శూరులం కూడా నేను కొంచెం పిరికండి మీ శాసనం చూస్తే ముచ్చటేస్తుంది అవునండి ఇది అలాంటిదే కాదండి మీరేమన్నా బుస్మన్నారా భలే భయపడుతున్నట్టు నటిస్తున్నారే